ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ పట్టిందండి. అప్పటి వరకు దేవుడు ఎదురు చూశాడు. ఈ ప్రజలు మారుతాడేమో అని ఎదురు చూశాడు. ఈ ప్రజలలో ఇంకెవరైనా పరిశుద్ధుడు ఉంటాడేమో అని ఎదురు చూశాడు. కానీ అందుకే వాక్యం రాయబడింది, పరిశుద్ధుడు లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఒక్కడు లేడంట, ఒక్క నీతిమంతుడు లేడంట. ఎవరు చూసినా కూడా అనీతిమంతులుగా, పాపాత్ములుగా, నీచులుగానే ఉన్నారంట. ఒక్కడు నీతిమంతుడు లేడంట. చూశాడు, నీతిమంతుడు దొరుకుతాడేమో చూశాడు, పరిశుద్ధుడు దొరుకుతాడేమో చూశాడు. చూసి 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 ఒక మాట అన్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. తిరిగి ఆ మహిమని ఇవ్వడానికే లోకరక్షకుడైన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఇది సమస్త.